ಮೆಂಟಾಲಿಟಿ ಇಂತೇ ನಾನು ಮಾರಲೇನು ಪ್ಲೀಸ್ ನಾನು ಮಾರು ಎಕ್ಸ್ಪೀರಿಯ ನಾರಲೇನು ನಾವು ನಿಜಕ್ಕೆ ನಾನು ಮಾರಲೇನು ನಾ ವೀಕ್ನೆಸ್ ಅಮ್ಮ ವೀಕ್ನೆಸ್ ಜಾಸ್ತಿ ಪದ ನಿಮಿಷ ಜಾಸ್ತಿ ಬಿಜೀಗೆ ಉಸ್ತಾಳ ವೀಕ್ನೆಸ್ ಮಾರು ಅಲ್ಲ కానీ పర్వాలేదు నీతో ఉన్నాను నేను సంవత్సరాలు ఏమో నీతో ఉన్నాను ఎంత పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అన్నీ చూసి పట్టించుకుంటాను ఇప్పుడు కూడా రచేస్తా కావాలంటే పట్టించుకోగ్గు బాగు ఫీలింగ్స్ ఉండవు మాట్లాడ ఈ భారతదేశంలో లేదు ఒక ఐదు నిమిషాలు చేస్తా లైవ్ ఇస్తున్నా చేస్తా చెప్పు నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేలు నా వారు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ బ్రీ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలేని చెప్పాను ఎలక్షన్ ఒకటి ఒకటి సీట్ ఇస్తాడు ఏదో నామినేట్ పోస్టులు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నాను వస్తాయి డబ్బులు చూపిస్తాను సీట్లు ఏదో చెప్పేసినారు కన్ఫామ్ చేపేసినారు సీట్లు టీడీపీకి సూగు నమ్మక కన్ఫామ్ చేసిన అలైన్స్లో ఆమె ఇరవై కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నా ఇరవై కోట్ల డబ్బులు పెడతాను అది పెట్టలేసాను ఏదో గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ ఉంటే అని చెప్పినా ఓకే అయిపోయింది నేను రిలాక్స్ నాకు రాజకీయాలు కూడా పని పని లేదు లేదా అప్పుడప్పుడప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చి కూర్చోలు చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తారు అంతే ఇది నీకు ఏదో చేస్తాను ఇంక నువ్వు మారినట్టే మారు నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదం కావాలంటే అంతేగా నేను మారడం మారీ ప్లీజ్ అంటే నువ్వు రియల్ రియల్ లవ్ చేస్తున్నావు నీకు చెప్పట్లా నీకు ఏంటి ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరినీ ప్రేమిస్తుంటారు ఇప్పుడు సినిమాలో ఆరు సినిమా పిలియడ్ పిల్లలు ఆరు నెలలు ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఉంటారు వెళ్ళిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు కూడా కొంత ఉంటారు నేను ఓకేనా అర్థం చేసుకో చెప్పను కదా నేను చేరాలి నేను చేరుస్తా ఈ బ్లాక్మెయిలింగ్ బెదిరింపులు చేత బ్లాక్ ఎందుకు చేయడం ఏం దాని లాభం లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయ నేను డబ్బులు ఎందుకు లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినాయి నీ మొగ్గు నేను చేశానా చెప్పు నేనే చేసాను నూనె సీనియర్స్కి లవ్ చేసినావు నేను ఏం చెప్పట్లే నేను చెయ్యి నేను ఇది బాగా కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ దాకా ఆగు అని ఆగు చెప్పాను కరెక్ట్ చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్త్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేను ఏదో ప్లాన్ చేస్తా ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మరి ఎవరు అతను మాట్లాడు అబ్బాయి ఆపిల్ మా అబ్బాయి చెప్తుంది చెప్పాను లేదు నీకు చెప్ ఫిఫ్టీన్ దాకా దానివల్ల కొట్టావు రక్తం చూసి నేను నేను ఇప్పుడు దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు

నేను నిజంగానే తెలుసుకున్న తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల్ నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన చుట్టు ఇంటికి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లో పోవడం కొద్ద బగలం ఎగ్గడం అని భూగుణి అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాస ఘాత కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మన చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు నాతో మాట్లాడు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన బ్లాక్మెయిల్ వాళ్ళు చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు